ఆవు చని లాగ చనిపోయింది, ఆవు పాలు ఇవ్వట్లేదు, బెంగ పెట్టుకుంది. రైతు ఏం చేస్తాడు? వెళ్ళి ఆ లాగను తీసుకొని దానిలో దాని చర్మం అంతా తీశాడు. తీసి ఆ చర్మంలో గడ్డి పెట్టాడు. పెట్టి దాన్ని మళ్ళీ లాగలాగా చేసి ఆవు ముందు పెట్టాడు. పెడితే చూసి అలా చేస్తుంటారు రైతులు చాలామంది. అలా చూసి చూసి అది రెండు రోజులు చూసి అదే లేగనుకొని పాలు ఇవ్వడం మొదలుపెట్టింది. భారతీయులు ఈ దృష్టాంతం మీకు ఎందుకు చెప్పానంటే ఇప్పుడు అర్థమవుతుంది. ఈ సృష్టిలో ఆదిలో యజ్ఞము వేదం ఉండేది. ఎప్పుడైతే మనుషులు యజ్ఞాన్ని వేదాన్ని విడిచిపెట్టారో అప్పుడు విగ్రహం వచ్చింది. ఈశ్వరుడు సచ్చిదానంద స్వరూపుడు, నిరాకారుడు, నిర్వికారుడు, సర్వాంతర్యామి, అజరుడు, అమరుడు, అభయుడు, నిత్యుడు, పవిత్రుడు, శుద్ధుడు, అంతటా వ్యాపించి ఉన్నాడు, అంతటా ఉన్నాడు. బ్రాహ్మణులు చెప్తున్నారు ఇలాంటి విషయాలన్నీ కూడా. ఈశ్వరుడు లేడు, మాకు కనిపించట్లేదు కాబట్టి భగవంతుడు లేడు, మేము నమ్మము అన్నాడు. అయితే వేరే మతాలు పుట్టాయి, కొత్త కొత్త మతాలు పుట్టాయి, వాళ్ళు వచ్చారు, ఈశ్వరుని మేము చూపిస్తాం రండి అన్నారు. అంటే ఎట్లా చూపిస్తావు అంటే ఓ గుడి కట్టారు, అందులో ఒక విగ్రహం పెట్టారు, ఇదే దేవుడు మొక్కుకో. అట్లా మొదలైంది ఈ యొక్క గుడి పరంపర అనేటువంటి. చిన్నప్పుడు పిల్లలు ఏడుస్తారు, ఏడ్చినప్పుడు ఏం చేస్తాం? బొమ్మలు ఇస్తాం. అదే నిజం అనుకొని ఆ బొమ్మలు చూసుకుంటూ వాడు ఆడుకుంటూ ఆనందిస్తూ ఉంటాడు. ఏ విధంగా ఆ యొక్క ఆవు జీవము లేనటువంటి లాగను చూసుకొని అదే తన లాగ అనుకొని పాలివ్వడం మొదలుపెట్టిందో, మనమంతా కూడా ఆ రాతిని చూసుకొని అదే భగవంతుడు అనుకుంటూ అన్ని పూజలు అన్ని అదే చేసుకుంటూ మన జీవితం అంతా కూడా మోసపోతూ ఉన్నాము మనమంతా కూడా. ఆ విధంగా మోసపోకండి, యథార్థాన్ని గమనించండి, వాస్తవాన్ని పరిగణించండి, అదే అలవాటు చేసుకోకండి అని మనకు వేదశాస్త్రాలు చెప్తున్నాయి. శబరి వెళ్తారు, మకర జ్యోతి మకర జ్యోతి దర్శనం చేసుకుంటారు చాలా మంది. శబరిమలలో ఆ యొక్క గుడి నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో మకర జ్యోతి కనిపిస్తుంది.
అయితే మకర జ్యోతి సాయంత్రం పూట ఎందుకు కనిపిస్తుంది, అలానే ఎందుకు కనిపిస్తుంది, ఆ రోజు ఎందుకు కనిపిస్తుంది, సహజంగా ఏర్పడిందా, ఎట్లా ఏర్పడింది అని అందరికీ చాలా సందేహాలు వచ్చాయి. హేతువాదులు అని అంటారు. వాళ్ళు దీని మర్మం ఏంటో కనుక్కోవాలి అనుకున్నారు. ఏం చేశారు, అందరూ కలిసేసి ఎక్కడి నుంచి జ్యోతి వస్తుంది అని వెళ్ళిపోయారు. వెళ్ళి సెర్చ్ చేశారు, బాగా తిరిగారు. తిరిగి తిరిగి తిరిగితే ఆ యొక్క జ్యోతి ఎక్కడి నుంచి వస్తుందో ఆ ప్రదేశానికి వాళ్ళు చేరుకున్నారు. చేరుకుని అక్కడ చూశారు, ఒక పెద్ద దిమ్మె, ఆ దిమ్మె మీద ఒక వంద కిలోల కర్పూరం వేసి అంటిస్తున్నారు. బొమ్మలు కూడా పెట్టారు, మీరు చూసుకోవచ్చు, క్రోమ్లో గూగుల్లో ఉన్నాయి బొమ్మలు ఉన్నాయి. అది తీసుకెళ్లి వాళ్ళు కోర్టులో కేసు వేశారు. కోర్టులో కేసు వేసి ఆ యొక్క ట్రావెన్కోర్ దేవస్థానం మీద హైకోర్టులో కేసు వేశారు. కేసు వేస్తే, అవునండి మేము ఇన్ని ఇన్ని రోజులు చేస్తున్నది మోసమే, ఆ యొక్క జ్యోతి ఏదైతే ఉందో అది కృత్రిమంగా మేమే సృష్టించాము, సహజంగా ఏర్పడలేదు అని చెప్పి వాళ్ళు కోర్టుకి నివేదిక ఇచ్చి వాళ్ళే ఒప్పుకున్నారు. అంటే దేవస్థానం వాళ్ళకి తెలుసు మోసం చేస్తున్నామని, అందరికీ తెలుసు, కానీ దాన్ని చూసి మనమంతా మకర జ్యోతి అనుకుంటున్నాం. ఇలాంటి విషయాలు చెప్తే వివాదాస్పదం అంటారు. మా మనోభావాలు శంకించారు, మమ్మల్ని అవమానపరిచారు, మా మా సిద్ధాంతాలను మీరు అవమానపరిచారు, మీరు మా మీద ఆరోపణలు చేశారు, మీకు హిందూ ధర్మం అంటే ద్వేషం. వేదము తర్కం మీద నిలబడుతుంది, ఏది వాస్తవమో దాన్ని స్వీకరించండి అని వేదం చెబుతుంది. మనకు గురువు ముఖ్యం కాదు, గుడి ముఖ్యం. గుడికి వేసిన సున్నము, సిమెంటు, ఇటుకలు ఇవే ముఖ్యం. రోజు మసీదుకి వెళ్తున్నటువంటి ముస్లిము చనిపోయినంత చని పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ముస్లిం లాగానే బతుకుతున్నాడు. పోయి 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 ఆఖరికి ఎట్లా తయారవుతున్నాడంటే ఖురాన్ కోసం, అల్లా కోసం ప్రాణం ఇచ్చే విధంగా తయారవుతున్నాడు. మరి మన హిందూ ఎందుకు తయారు కావట్లేదు, మన పిల్లలు ఎందుకు తయారు కావట్లేదు? ప్రాణం ఇవ్వాలి అంటే ఒకటి దేశము, ఒకటి ధర్మం. ఈ రెండింటికి ఎవడైతే ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడో వాడు తల్లిదండ్రులను కూడా ప్రాణప్రదంగా చూసుకుంటాడు. దేశం లేదు, ధర్మం లేదు అంటే తల్లిదండ్రులకు కూడా గౌరవం ఎక్కడ ఎవరు ఇవ్వరండి. మిగిలింది ఏముంది? ధనమే. ధనము భోగం. అంటే బాగా సంపాదించు, బాగా తిను, ఎంజాయ్ చేయి. అందరికి ఏం చెప్తున్నారు? ఎంజాయ్ చేయి. ఎంజాయ్ చేసినావా? నీకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు? ఇలాంటి విషయాలు ఇప్పుడు పిల్లలు మాట్లాడుకునేది స్కూళ్ళలో, కాలేజీలో, ఎక్కడికి వెళ్ళినా అదే. అంటే యోగం లేనప్పుడు మిగిలేది భోగమే. భోగానికి ప్రతీక ఏంటి అంటే ఒకటి స్త్రీ, ఒకటి స్త్రీ. అంటే స్త్రీలు, సంపదలు, ఇవి రెండు భోగానికి ఆధారం. ఈరోజు ప్రపంచం అంతా కూడా ఎటువైపు తిరుగుతుంది అంటే సినిమాలో స్త్రీలను చూడడం, సంపాదించుకోవడం, వీళ్ళ చుట్టే తిరుగుతుంది. చూడండి మీరు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఒక్కొక్క హీరోయిన్కు పది లక్షల మంది, కోటి మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఎందుకంటే ఆమె కొత్త కొత్త డ్రెస్సులు వేసుకొని చూపిస్తూ ఉంటుంది, అవన్నీ చూస్తుంటారు. ఎవరో కాదు, మన పిల్లలే చూసేది. వాడు ఏమేమి చూస్తాడో మీరు చూడాలనుకుంటే ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ వేసుకొని మీ యాప్లో వాడేం చేస్తున్నాడో కూడా మీరు చూడొచ్చు. అలాంటి టెక్నాలజీ ఇప్పుడు వచ్చింది, కనిపెట్టారు. కాబట్టి మన పిల్లల్లో సంస్కారం రావట్లేదు. ఎందుకంటే మనం సంస్కారం ఇచ్చేటువంటి పనులు మనం చేయట్లేదు. యజ్ఞము ద్వారా సంస్కారం అనేటువంటిది వస్తుంది, గురువు ద్వారా సంస్కారం అనేటువంటిది వస్తుంది. ఎట్లా వస్తుందండి? మీరు ఏం లేదు ఇంగ్లీష్ విద్య చదివిస్తే వాడు ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, ఇంగ్లీష్ వాళ్ళగా తయారయ్యాడు, జీన్ ప్యాంట్ వేసుకుంటున్నాడు, టీ షర్ట్ వేసుకుంటున్నాడు. అంటే ఇంగ్లీష్ కల్చర్, ఇంగ్లీష్ కల్చర్ అంటే గొప్పది. ఎవరి గురువు ఏం చెబుతాడో, ఎవరి గురువు ఏం తాగుతాడో, ఎవరి గురువు ఏం తింటాడో, ఎవరి గురువు ఏది గొప్పదని చెప్తాడో వాడు అదే విధంగా తయారవుతాడు. ముస్లింల గురువులు, ముస్లింల ముల్లాలు ఖురానే గొప్పది, అల్లాయే దేవుడు అని పదే పదే చెబుతున్నాడు. కాబట్టి వాళ్ళంతా కూడా ఆ విధంగా తయారైపోయారు. ఆంజనేయుని మొక్కాలా, రాముని మొక్కాలా, కృష్ణుని మొక్కాలా, శివుని మొక్కాలా, అయ్యప్పని మొక్కాలా, సాయిబాబాని మొక్కాలా, శంకరుని మొక్కాలా? వీళ్ళందరూ ఎవరిని మొక్కారో అతన్ని మొక్కండి అని వేదం చెబుతుంది. రాముడు ఏం చేసేవాడు? పొద్దున్న లేచి సంధ్య చేసుకునేటువంటి వాడు, భగవంతుని ధ్యానం చేసేటువంటి వాడు, యజ్ఞం చేసేటువంటి వాడు. వీళ్ళంతా కూడా రామాయణం తీయండి, చదవండి. వదిలిపెట్టేస్తాం, రాముని మొక్కుతున్నాం. మొక్కడు తప్పేం లేదు. రాముని గురించి పదే పదే చదవండి, ప్రతిరోజు చదవండి. రాముడు ఏం చేశాడో అది చెయ్యండి. కానీ మనం అదేం చేయట్లేదు. ప్రతి మన మన హిందూ సమాజం అంతా కూడా కుల మత ప్రాంతాలుగా విడిపోయింది. మీది కులము, మాది కులము, మీది దేవుడు, మాది దేవుడు. మహాభారతంలో యుధిష్ఠిరుడు రాజసూయ యాగం చేయాలనుకుంటాడు. రాజసూయ యాగం యొక్క లక్ష్యము చక్రవర్తి సామ్రాజ్యం, అంటే ఈ భూమి మీద మొత్తం కూడా అతని ఆధీనంలోకి తీసుకోవడానికి చేస్తారు. అంటే చక్రవర్తి కావాలి, భూమికి సామ్రాట్టుడు కావాలి అని అనుకుంటాడు. అనుకొని ఆ యొక్క యుధిష్ఠిరుడు ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఉంటే ఏం చేస్తాడంటే, మరి యజ్ఞం చెయ్యాలి, యజ్ఞాన్ని సంపన్నం చెయ్యాలి అంటే మరి ఎవరిని సంప్రదించాలి? యుధిష్ఠిరుడు ఏమనుకుంటాడు అంటే ఎవరిని సంప్రదించాలి, ఎవరు విఘ్నులు? శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తాడు. శ్రీకృష్ణుడు ఏ కులంలో పుట్టాడు? యాదవుల కులంలో పుట్టాడు. అంటే యాదవులు ఏం చెయ్యాలో ఏం చేయకూడదో నిర్ధారించేటువంటి స్థితిలో ఉన్నారు అప్పుడు ఆ యొక్క యాదవులు.
శ్రీకృష్ణుడు అక్కడ పుట్టాడు. మరి అంతా అయిపోయింది, శ్రీకృష్ణుడు చెప్పాడు, యజ్ఞం చేశారు. యజ్ఞం చేసిన తర్వాత ఏముంటుందంటే అగ్రపూజ అని ఉంటుంది. అంటే వచ్చినటువంటి అతిథులందరిలో ఎవడు శ్రేష్ఠుడు, ఎవడు గొప్పవాడు, ఎవడు జ్ఞాని, ఎవడు తపస్వి, ఎవడు ఎప్పుడు ధర్మం నుంచి విచలితం కాకుండా జీవితాన్ని గడుపుతున్నాడు అని లెక్కలు వేసుకోవాలి. ఒక వ్యక్తి శ్రేష్ఠుడు కావాలంటే అగ్రపూజ అతనికే చేస్తారు. విద్వాంసులు వచ్చారు, గురువులు వచ్చారు, త్యాగులు వచ్చారు, తపస్సులు వచ్చారు, బ్రాహ్మణులు వచ్చారు, అందరు వచ్చారు. కానీ ఎవరికి మొదటగా సన్మానం చెయ్యాలి అని బాగా ఆలోచిస్తున్నారు, తపిస్తున్నారు. ఎవరికి ఏం అంతు చిక్కట్లేదు. ఆ యొక్క భీష్ముడు అంటాడు, యుధిష్ఠిర, శ్రీకృష్ణుని కంటే మించినటువంటి వ్యక్తి ఈ వచ్చినటువంటి వాళ్ళలో ఎవ్వరు కూడా లేరు. అతడే గొప్పవాడు, అతడే జ్ఞాని, అతడే తపస్వి, అతడే ధర్మాత్ముడు, అతడే యోగి, అతడే త్యాగి అని చెప్తాడు. అప్పుడు ఆ యొక్క యుధిష్ఠిరుడు ఆ యొక్క యజ్ఞం యొక్క అగ్ర పూజను శ్రీకృష్ణునికి చేస్తాడు. అది నచ్చక శిశుపాలుడు నానా మాటలు అంటే వాడిని వధ చేస్తాడు శ్రీకృష్ణుడు. శిశుపాల వధ అని అందులో ఉంది. కాబట్టి మనము ఏ కులంలో పుట్టాము, ఏ ప్రాంతంలో పుట్టాము, ఏం చేస్తున్నాము అనేది ఎక్కడా కూడా మనకి ఇక్కడ ముఖ్యం కాదు. మొన్న ఆయన వచ్చారు, ఏం పేరు అండి ఆయన పేరు? S C S T corporation committee chairman Kishtaiah గారు వచ్చారు.
Bakki బక్కి బక్కి వెంకటయ్యనా?
కిష్టయ్య గారు వచ్చారు. కిష్టయ్య గారు రాగానే అందరు లేచి నిలబడ్డారు. మొత్తం లేచి వెళ్ళి కిష్టయ్య గారితో పోయి ఆడ కూర్చున్నారు. కూర్చొని అతనితో వినయంగా మాట్లాడాడు. కిష్టయ్య గారు అంటే వారు పెద్ద కులం ఏం కాదు, అయినా కానీ అందరూ మర్యాద ఇచ్చారు. మావాడు మావాడు అని చెప్పారు. ఎందుకు అంటే కిష్టయ్య చదువుకున్నాడు, కిష్టయ్య జ్ఞాని, కిష్టయ్య దగ్గర ధనం ఉంది, కిష్టయ్య దగ్గర అధికారం ఉంది. అంటే మనిషికి మనిషికి ఎక్కడ తారతమ్యం అంటే జ్ఞానమే మనిషిని మనిషిని వేరుపరుస్తుంది. ఎప్పుడైతే జ్ఞానాన్ని తెలుసుకుంటాడో వాడు సమాజంలో పూజనీయుడు అవుతాడు. అతడు ఏ కులంలో పుట్టాడు, కృష్ణయ్య ఏది ఎవరేం ఆలోచించలేదు. అరే ఈయన చదువుకున్నాడు, గొప్పవాడయ్యాడు, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్ అయ్యాడు, అధికారం ఉంది అని చెప్పి పోయి అందరు పోయి అతనితో మాట్లాడడం, సన్మానించడం అది ఇది చేశారు. ఆయన ఒక లక్ష రూపాయలు ఇక్కడ మనకు దానం కూడా ఇచ్చిపోయారు కిష్టయ్య గారు ఆ యొక్క భవనం కోసం. కాబట్టి భగవంతుడు సృష్టి చేసినప్పుడు నీకు ఇల్లు కట్టించో, ఆడవాళ్ళ చీరలో ఇలాంటి ఏమి ఇవ్వలేదు. ఏమి ఇచ్చాడంటే జ్ఞానము, వేద రూపంలో జ్ఞానాన్ని ఇచ్చాడు. కాబట్టి యజ్ఞము, యోగము ఇవి రెండు మనిషి నిత్యము చేయాలంట. కాబట్టి మనిషి జీ మనిషి జీవితంలో సంపాదించేటువంటివి రెండే రెండు, ఒకటి ఆరోగ్యము, ఒకటి సాధన. స్వాస్థ్య ఔర్ సాధన అన్నారు. ఆరోగ్యము పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు పనికొస్తుంది.
సాధన అంటే యోగ సాధన, యజ్ఞము, యాగము, దానము, తపస్సు, ఇవన్నీ కూడా జన్మ జన్మాంతరాల వరకు మీకు ఉపయోగపడతాయంట. ఈరోజు యజ్ఞం చేసావంటే ఇది ఇక్కడే అయిపోదు. దీని పుణ్యము నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ జన్మ జన్మలకు నీ వెంట వస్తుంది. యోగము చేస్తే భగవంతుని సాక్షాత్కారం కలుగుతుంది. చనిపోయిన తర్వాత స్వర్గమన్నా వస్తుంది, మోక్షమన్నా వస్తుంది. కానీ ఇలాంటి పనులు మనం ఏమీ చెయ్యట్లేదు. బ్రహ్మీ ముహూర్తే బుద్ధేత ధర్మానుచాన చింతయే కాయ క్లేశాంచ తన్మూలాన్ వేద తత్వార్థమేవచ అని చెప్పారు. అంటే బ్రహ్మీ ముహూర్తే బుద్ధేత అంటే ప్రాతకాలము నాలుగో జాము అంటే నాలుగు గంటలకు లేచి ఏం చేయాలి? ధర్మానుచాన చింతయే అంటే ఏది ధర్మము ఏది అధర్మము ఇది చింతన చేయాలంట. నాలుగు గంటలకి ఊర్లో రికార్డులు వేస్తారు. మేమేం చింతన చేస్తాం? ఏం చింతన చేయడానికి సమయమే లేదు. అది ఒక ఒక నిమిషమా నాలుగు నిమిషమా, గంట సేపు రికార్డులు వేసుకుంటారు. బంద్ చేయండి అయ్యా, యజ్ఞం చేసుకోండి, సంధ్య చేసుకోండి, ధ్యానం చేసుకోండి, జపం చేసుకోండి, పుణ్యం వస్తుందంటే మా ఆచారం ముప్పై ఏళ్ళ నుంచి మాకు ఆచారం ఉంది, మేము వేసుకుంటాం రికార్డులు. అరే ఎవరి సోల్ ఫోన్ వాడు కొనుక్కున్న తర్వాత రికార్డులు వేసి వాడిని లేపాల్సిన అవసరం ఏముంది? అలారం పెట్టుకొని లేస్తాడు, పాటలు పెడతారు, ఇవి పెడతారు, అవి పెడతారు. సరే ఒకడని ఒక పాట పాడతాడో వచ్చంటే ఒకడొక పాట పాడు. భగవద్గీత చెప్తున్నారు రా ప్రతి వారం వారం, ఒకరికైనా ఒక శ్లోకం వస్తుందా అంటే ఒకరికొక శ్లోకం రాదు. కాబట్టి గురువుకు శిష్యునికి సంబంధం ఉంటేనే ఆ యొక్క విద్య అనేది వ్యాప్తి చెందుతుంది. మిషన్ నుంచి మనిషికి ఎప్పుడు ఏది రాదండి. మనం అనుకుంటాం రికార్డులు వేసేసాము, అందులో క్యాసెట్ వేసేసాము, అందరు వింటున్నారు, ఎవడు వినడు. ఇంట్లో అంటే ఎట్లా పండుకుంటారండి మీరు నాలుగు నుంచి ఐదు గంటల దాకా అంకాపూలు అని అడిగితే, స్వామి మొత్తం డోర్ పెట్టేసుకొని ఫుల్ ఫ్యాన్ వేసుకొని పండుకో స్వామి, నువ్వు కూడా మంచిగా నిద్ర పడుతుంది, ఏం కాదు అని చెప్తున్నారు. చాలామంది సలహాలు ఇస్తున్నారు, నువ్వు పండుకోవాలనుకుంటా. మరి ఎవరి కోసం వేశారు ఈ రికార్డులు? ఎందుకు వేశారు? నాలుగు నుంచి ఐదు దాకా వాళ్ళ రికార్డులు వేస్తారు, ఐదు నుంచి మన యాదవ సంఘం వాళ్ళ రికార్డులు వేస్తారు, ఐదు నుంచి ఏడు దాకా ఒక్కోసారి పది గంటల దాకా వేస్తారు, తొమ్మిది గంటల దాకా వేస్తారు. ఈ ఈ ఊర్లోకి వచ్చిన తర్వాత స్వాస్థ్యం ఏమైందో సాధన మాత్రం మంట కలిసిపోయింది మాదైతే, ఏమి లేదు. మేము కూడా రెండు మూడు సార్లు ప్రయత్నం చేశాను, ఏది ఆ ఫ్యాన్లు వేసుకొని ఏదో జపం చేసుకుందామంటే కూడా అది వాయిస్ చిన్న వచ్చినా కానీ మన ఏకాగ్రత అనేటువంటిది భంగం కలుగుతుంది. కాబట్టి ఉదయం కాలం ఏదైతే ఉందో అది ఆరోగ్యం కోసం వాడుకోవాలి, భగవంతుని చింతన కోసం వాడుకోవాలి. ఎందుకు వాడుకోవాలి ఉదయం? సూర్యోదయం అయితే ప్రతి ఒక్కరు తమ తమ పనుల్లో నిమగ్నమవుతారు. ఈ ఊర్లో ఐదు ఆరు అయిందంటే మొత్తం ఆటోలు తిరుగుతాయి, మొక్కజొన్న అంటున్నారు, ఇదంటారు అదంటారు, ఇది వేసుకొని పోతారు, అది వేసుకొని పోతారు. ఆరు గంటలకే అందరు బయలుదేరుతూ ఉంటారు. ఆరు గంటలకే ఇక్కడ మనకు బండ్లని స్టార్ట్ అవుతాయి.
కాబట్టి సాధన చేసుకోవాలి, భగవంతుని సాక్షాత్కారం చేసుకోవాలి, ఆరోగ్యాన్ని సంపాదించాలి అంటే ప్రాతకాలాన్ని ఎవడైతే సద్వినియోగం చేసుకుంటాడో, ప్రాతకాలంలో ఎవడైతే ప్రశాంతంగా ఉంటాడో, ప్రాతకాలంలో ఎవరైతే భగవంతుని చింతన చేస్తాడో వానికి ఆయురారోగ్యాలు వస్తాయంట. వంద కాలాలు ఏ రోగము రొచ్చు లేకుండా హాయిగా బతుకుతారంట. ఎవడైతే ఉదయం పూట పెద్ద పెద్ద సౌండ్లు వింటాడో వాని బుద్ధి చంచలమైపోతుంది. వానికి ఏదైనా విషయం ఒకసారి చెప్తే అర్థం కాదు, పదిసార్లు చెప్పాల్సి ఉంటుంది. గుండెపోటు పెరుగుతుంది, షుగర్ లెవెల్ పెరుగుతాయి. మీరు చూసుకొని నేను చెప్పేదంతా కూడా ఇంటర్నెట్లో కొట్టి అధిక శబ్దాలు వినడం వల్ల వచ్చేటువంటి దుష్పరిణామాలు. హైదరాబాద్లో డీజే బ్యాన్ చేశారు, మొన్ననే న్యూస్ వచ్చింది, మీరు చదవండి, మొత్తం డీజే బంద్. మరి డీజేలు గొప్పవా? డీజేలే జీవితానికి ముఖ్యమా? కాబట్టి డీజేలు పరిమితిగా ఒక పరిమితిలో ఉన్నంత వరకు డీజేల వల్ల ఎవరికి దుష్ప్రభావం కలగలేదు. వాటిని పెంచారు, పెంచడం వల్ల అందరూ కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. అంటే నీచమైనటువంటి గుణాలు కొద్దిగా ఉంటే ఏ బాధ ఉండదు, కానీ అవి పెరిగినా కొద్దీ అందరికి కూడా సమస్యలు అనేటువంటివి ఉత్పన్నమవుతాయి. కాబట్టి గొప్ప గొప్ప పనులు అంటే యజ్ఞకార్యమే. నువ్వు ఎంత గొప్పగా చేయండి, యజ్ఞం ద్వారా నష్టం లేదు. ఇంత చేసుకో, ఇంత చేసుకో, ఇంత చేసుకో, దీన్ని పెంచండి, యజ్ఞాన్ని పెంచండి. యజ్ఞాన్ని పెంచితే మన హిందువుల పిల్లల్లో సంస్కారం అనేది వస్తుంది. కాబట్టి మద్యపానము, ధూమపానము, మాంసాహారం ఇవి ఆధ్యాత్మికానికి ప్రధాన శత్రువులు. ఎప్పటి వరకైతే మనిషి మద్యాన్ని మాంసాన్ని వదలడో అప్పటి వరకు మనిషి యొక్క బుద్ధి ఎవరికి కూడా బాగుపడదండి. మల్లన్న గుళ్ళో పోయి మొక్కుకోవాలి, ఎల్లన్న.